Hello viewers, welcome to Sandhyaraniworld. ఈరోజు ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి ఉండే ముల్లంగి పల్లి కారం ఫ్రై చేసి చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడాలి. అలాగే మీకు నచ్చినట్లయితే సంధ్యారాణి వరల్డ్కి వెళ్ళి సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. 2 ముల్లంగి దుంపలు తీసుకొని బాగా కడిగి తొక్క తీసి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి ఎంత చిన్న ముక్కలు. అలాగే స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక కడాయి పెట్టి దానిలో ఒక స్పూను జీలకర్ర వేసి, అలాగే ఒక 3 ఎండుమిర్చి, అలాగే చిన్న కప్పుతో పల్లీలను కూడా వేసి దోరగా మంచి కలర్ వచ్చే వరకు బాగా వేయించాలి. చూడండి మంచి కలర్ బాగా వచ్చింది కదా. వీటన్నిటిని తీసి ఒక మిక్సీ గిన్నెలో పక్కన పెట్టుకొని ఇదే కడాయిలో చిన్న గరిటెతో నూనె వేసి ఒక స్పూన్ పోపులు వేయాలి. అవి బద్దమినపప్పు, ఆవాలు, జీలకర్ర కలిపినవి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు, 2 ఎండుమిర్చి ముక్కలుగా చేసి వేయాలి. అలాగే 2 వెల్లుల్లి చీలికలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగే వరకు, మంచి కలర్ వచ్చే వరకు వేపి మనం ముందుగా కట్ చేసుకొని ఉంచుకున్నాం కదండి, ఆ ముల్లంగి ముక్కలన్నీ ఇందులో వేసుకొని బాగా వేపుకోవాలి. ఉప్పు రుచికి సరిపడినంత కొద్దిగా వేసుకొని, అలాగే పసుపు చిటికెడు వేసుకోవాలి. బాగా వేగనివ్వాలి. కొద్దిసేపు వేగిన తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోకి మంట మార్చుకొని ముందుగా మిక్సీ గిన్నెలో తీసి పెట్టుకున్న పల్లి కారాన్ని మిక్సీ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ముక్కలన్నీ బాగా మగ్గిపోయాయి, బాగా వేగుతుంది కూడా. మరి కొద్దిసేపు బాగా వేయించి మంచిగా వేగింది అన్నప్పుడు ఈ పల్లి కారంని ఒక 2 స్పూన్లు వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల మంచి కలరు, మంచి అరోమా కూడా వస్తుంది. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే మీ బంధువులకి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.